Welcome to telugubhoomi news channel. నేను సుమలత. జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమాన్ని పురస్కరించుకుని రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ ఆదేశాల మేరకు మెదక్ జిల్లా న్యాయ సేవా అధికార సంస్థ సౌజన్యంతో మండల్ లీగల్ సర్వీస్ కమిటీ నర్సాపూర్ ఆధ్వర్యంలో జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో న్యాయమూర్తి కె అనిత, junior civil judge cum chairman, mandal legal service committee Narsapur కక్షిదారులను ఉద్దేశించి మాట్లాడుతూ, గ్రామీణ ప్రాంతాల్లో ఇరు వర్గాల తగాదాలు పడి కేసులు నమోదై కోర్టు చుట్టూ తిరుగుతూ తమ తమ విలువైన సమయాన్ని వృధా చేసుకోకుండా లోక్ అదాలత్ ద్వారా రాజీ చేయదగ్గ కేసులలో పట్టింపులకు పోకుండా ఇరు వర్గాలు రాజీ కుదుర్చుకొని ప్రేమాభిమానాలతో కలిసిమెలిసి ఉండాలని అన్నారు. భూ తగాదాలతో చాలా సంవత్సరాలుగా కోర్టులో కేసులు కొనసాగుతూ అంతిమ తీర్పు కోసం ఎదురుచూస్తూ ఇబ్బందులు పడుతూ సమయం వృధా అవుతుందనుకునే వారు ప్రేమాభిమానులతో ఇరు వర్గాలు కూర్చొని కోపతాపాలు పక్కన పెట్టి, కక్షలు పట్టింపులు పక్కన పెట్టి సామరస్యంగా భూ తగాదాలతో సమస్యలు పరిష్కరించుకొని ఇరు వర్గాలు ఒప్పుకొని జాతీయ లోక్ అదాలత్ ద్వారా అంతిమ తీర్పును ఇరు వర్గాలు స్వీకరించి జాతీయ లోక్ అదాలత్ ద్వారా సంతృప్తిగా ఇరు వర్గాలు అవార్డు కాపీని పొందవచ్చు అని అన్నారు.
మీకు ఏమైనా సలహా కావాలంటే కూడా మండల్ లీగల్ సర్వీస్ కమిటీ ఉంటుందని రావచ్చు. It is all paid and closed. Close చేద్దాం. ఇంకా సరేనా?